హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో మీకు చాలా సింపుల్గా మిర్రర్ వర్క్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మిర్రర్ వర్క్ చేయడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి. చాలా సింపుల్గా మీరు మిర్రర్ వర్క్ అయితే చేసుకోవచ్చు. నేను సిల్క్ థ్రెడ్తో చూపిస్తున్నాను. డబల్ తీసుకోవాలి, ఓకేనా? డబల్ తీసుకోండి, సిల్క్ థ్రెడ్ తీసుకోండి. అలాగే మిర్రర్ని వచ్చి ఫస్ట్ గ్లూతో అంటించుకొని ఇలా థ్రెడ్ని ఇలా పైకి తీసుకొని ఆ సైడ్ కార్నర్స్ ఉన్నాయి చూసారా, అక్కడ ఒక చిన్న చైన్ వేసుకోండి. తర్వాత ఒక లాంగ్ చైన్ లాగి మళ్ళీ ఇక్కడికి థ్రెడ్ పైకి తీసుకొని మళ్ళీ ఇటువైపుకి చిన్న గొలుసు వేసుకోవాలి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నా. ఇక్కడికి ఒక చైన్, లాంగ్ చైన్, ఇటు పక్కకి ఒక షార్ట్ చైన్, మళ్ళీ లాంగ్ చైన్, మళ్ళీ షార్ట్ చైన్, మళ్ళీ లాంగ్ చైన్. ఈ చైన్ లాగినప్పుడు కూడా ఇలా వెనక్కి లాగకూడదు, ఓకే? ఇలా వెనక్కి లాగకుండా ఎదరికి లాగాలి. ఆల్రెడీ మీకు చైన్ స్టిచ్ వచ్చేసింది కాబట్టి అలా వెనక్కి లాగకుండా ఫ్రంట్కి వేసుకుని రావాలి. అలాగే తర్వాత చిన్న గొలుసులు వేసుకురావాలి. జస్ట్ ఒక్కసారి మిర్రర్ చుట్టూ సపోర్ట్ కింద ఒకసారి వేస్తే సరిపోతుంది. తర్వాత మనం గొలుసు కుట్టు వేసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీ. మిర్రర్ కుట్టుకోవాలనుకున్న వాళ్ళు, మిర్రర్ వర్క్ రావట్లేదు అనుకున్న వాళ్ళు ఇదైతే ట్రై చేయండి, ఓకే? చాలా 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 ఈజీ అనమాట, ఓకే? జస్ట్ మనం గొలుసు కుట్టుతో మిర్రర్ వర్క్ చేస్తున్నాం. మనకి చిన్న మిర్రర్ తీసుకున్నాము, మనకి మిర్రరు బాగా కనిపిస్తుంది, దాని చుట్టూ వేసే గొలుసు కుట్టే కాబట్టి ఆల్రెడీ మీకు చైన్ వేయటం వచ్చింది కాబట్టి ఈజీగా ఉంటుంది, ఓకేనా? గొలుసు అనేది నీట్గా వేసుకురండి. దారం తెగిపోతుంది, ఒక్క థ్రెడ్డే వస్తుంది అని అంటున్నారు. మీరు ఈ గొలుసు కుట్టు అనేది కొంచెం బాగా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ఒక దారమే వస్తుంది అంటున్నారు కదా, మీరు గొలుసు అనేది స్ట్రైట్ లైన్స్ అనేది మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు ఒక దారము సింగిల్ దారం వచ్చి ఇంకొక దారం ఉండిపోదు. మీరు గొలుసు కుట్టు అనేది బాగా ప్రాక్టీస్ చేయాలి. బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది, ఓకేనా? అలాగే నీడిల్ వచ్చి కూడా మనం కొన ఉంటుంది కదా, అది చూడండి ఒకసారి. అది ఒక్కోసారి ఏమవుతుందంటే బాగా చిన్నగా ఉంటుంది, ఓన్లీ ఒక థ్రెడ్ మాత్రమే వస్తుంది. నీడిల్ అనేది ఒకసారి చూసి తీసుకోండి. మీరు షాప్కి వెళ్ళినప్పుడు ఆ నీడిల్ అనేది ఒకసారి అది చూడండి. అప్పుడు ఏంటంటే మీకు రెండు దారాలు వస్తాయి. ఒక్కొక్క దానికి ఏముంటుందంటే ఓన్లీ సింగిల్ దారమే వస్తుంది, అసలు ఉండదు. అందుకని ఓకేనా? ఇలాగ చైన్ అనేది వేసుకోవాలి. రెండు వరుసలు వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో నాట్ అయితే వేసేసుకోవాలి. ఇలా మనం ఈ మిర్రర్స్ అన్నిటికి ఇలాగే వర్క్ చేయండి.
లాస్ట్లో నాట్ వేసుకోవాలి. ముడి వేయటం కూడా రావట్లేదు అంటున్నారు. 1కి 4 సార్లు ప్రాక్టీస్ చేయండి, వేస్తే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ మిర్రర్ని అంటించేస్తారు. ఇలా ఒక షార్ట్ చైన్ వేసుకొని మళ్ళీ ఇక్కడికి ఒక లాంగ్ చైన్ వేసుకొని, దారం అనేది ఫస్ట్లో మీకు అలవాటు లేదు కాబట్టి పోగులు అనేది వస్తుంది. మీరు కుడుతూ ఉన్న కొలది మీకు అది కూడా రాదనమాట. అలాగే నేను క్లాత్ వచ్చి నేను ఏం తీసుకున్నాను, వైట్ పాప్లన్ క్లాత్ తీసుకోలేదు, అలాగే హాఫ్ పట్టు కూడా తీసుకోలేదు. ఇవేంటంటే కొంచెము హోల్స్ అనేది ఎక్కువ పడదు. నేను ఇప్పుడు ఏం తీసుకున్నానంటే లైనింగ్ తీసుకున్నా, చాలా పల్చగా ఉండే లైనింగ్ క్లాత్ తీసుకున్నా. దీని మీద కూడా మనకి హోల్స్ చాలా తక్కువ పడితే మీకు వర్క్ అనేది బాగా వచ్చినట్టు. ఓకేనా? హోల్స్ ఎక్కువ పడకూడదు. నేను లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, అందుకే కొంచెం మీకు హోల్స్ అనేది కనిపిస్తున్నాయి. చాలా పల్చగా ఉంటుంది. మనం లైనింగ్ వేసుకుంటాం కదా, ఆ పీస్ తీసుకున్నా నేను. ఓకే, దాని మీద మనం వర్క్ చేసిన హోల్స్ పడకుండా మనకు చేసినట్టయితే మీకు బాగా వచ్చినట్టు అనమాట. ఓకే, అంటే గొలుసు కుట్టు వేసినప్పుడు గట్టిగా లాగిన హోల్స్ పడిపోతాయి కదా, మీరు గొలుసు కుట్టు బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే హోల్స్ పడకుండా ఉంటాయి. అప్పుడు మీరు ఏదైనా బ్లౌజ్ మీద వర్క్ చేసినప్పుడు కొంచెం పల్చగా ఉన్నా మీకు హోల్స్ అనేది ఎక్కువ పడదు. ఓకేనా? హాఫ్ పట్టు మీద మీరు హోల్స్ ఎక్కువ పడవు. అలాగే నేను వైట్ పాప్లన్ క్లాత్ మీద నేర్చుకోమంటున్నాను, దాని మీద కూడా హోల్స్ ఎక్కువ పడవు కదా. ఏదైనా శారీలో బ్లౌజ్ మీద వర్క్ చేసినప్పుడు మీకు ఏమవుతుందంటే హోల్స్ అనేది ఎక్కువ పడిపోతాయి. కొంచెం శారీలో బ్లౌజ్ వచ్చి ఒక్కొక్కటి పల్చగా ఉంటుంది కదా వాటి మీద. అందుకని మీరు ఏం చేస్తారంటే గొలుసు కుట్టు అనేది బాగా ప్రాక్టీస్ చేయండి. కాటన్ థ్రెడ్తో ప్రాక్టీస్ చేసిన తర్వాత సిల్క్ థ్రెడ్తో కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు బాగా వస్తుంది. ఓకేనా? నేను చెప్పినట్టు నీడిల్ అనేది ఒకసారి చూడండి. అది మొన్న బాగా చిన్నగా ఉందంటే ఇంకొక నీడిల్ తీసుకొని దాంతో వర్క్ చేయండి. లేదు అనుకుంటే ఐరన్ నీడిల్స్ ఉంటాయి కదా, వాటితో మీరు ట్రై చేయొచ్చు. ఓకేనా? అవి దొరికితే మీరు అవే తీసుకోండి. కొంతమందికి అవి దొరకట్లేదు కాబట్టి నేను 14 నెంబర్ నీడిల్ తీసుకోమని చెప్తున్నా. ఓకే, అవి దొరికినట్టయితే వాటికి నెంబర్స్ అయితే ఏముండవు. మగ్గం వర్క్ చేయడానికి ఐరన్ నీడిల్స్ అంటే ఇస్తారు, అవి తీసుకోండి. ఓకే, అలాగే కుచ్చు దారాలు, మిషన్ దారాలు, సిల్క్ దారం వీటితో ప్రాక్టీస్ చేయండి. జరీ దారం ఏంటంటే సింగిల్ దారం కాబట్టి మీకు ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఏంటి వర్క్ చేయడానికి సిల్క్ దారం డబల్ తీసుకుంటాం కాబట్టి మీకు డబల్ రావాలి కాబట్టి సిల్క్ దారంతో కూడా ప్రాక్టీస్ చేయండి, డబల్ వస్తుందన్నమాట. ఓకేనా? ఇలా మిర్రర్ చుట్టూ చాలా సింపుల్ అనమాట, గొలుసు కుట్టే కాబట్టి ఈజీగా వేసేసుకోవచ్చు.
ఓకే, వీటి చుట్టూ బీడ్స్ కుట్టుకోవచ్చు. మీరు డిజైన్ బట్టి బీడ్స్ కుట్టుకోవచ్చు, లేదంటే కుందన్స్ పెట్టుకొని కుందన్స్ ఆ కార్నర్లో కుందన్ పెట్టి కుందన్ చుట్టూ కూడా మనం వర్క్ అయితే చేసుకోవచ్చు. చాలా హెవీగా కావాలంటే హెవీగా చేసుకోవచ్చు, లేదా సింపుల్గా కావాలి అనుకుంటే సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మీకు మిర్రర్ వర్క్ అయితే ఒకసారి ఇలాగైతే ట్రై చేయండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియో పెట్టాను, మిర్రర్ వర్క్స్ కొన్ని వీడియోస్ అయితే పెట్టాను. ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే ఇంకా లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. ఓకే, ఇంకా ఏ వీడియోస్ అయినా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను ఆ వీడియోస్ అయితే పెడతానమాట. ఓకే, నార్మల్ నీడిల్తోనూ ప్రాక్టీస్ చేయండి, అలాగే మగ్గం వర్క్తో కూడాను ప్రాక్టీస్ చేయండి. ముడి వేయటం రావట్లేదు అంటున్నారు. నేను ఆల్రెడీ 2 వీడియోస్ పెట్టాను, ఓన్లీ నాటే నేను 2 వీడియోస్ పెట్టాను, ఒకసారి చూడండి. లేదు ఇంకా ఈజీగా కావాలనుకుంటే నేను మళ్ళీ ఇంకొకసారి చేస్తాను. మీరు ఏం చేస్తారంటే గొలుసు కుట్టు వేస్తూ నాట్ వేయండి. కొంచెం ఒక లైన్ స్ట్రైట్ లైన్స్ తీసుకొని గొలుసు కుట్టు వేయాలి, నాట్ వేయాలి. అప్పుడు మీకు ఏంటంటే గొలుసు కుట్టు వస్తుంది, అలాగే ముడి వేయటం కూడా వస్తుంది. ఒక 2-3 డేస్ మీరు ప్రాక్టీస్ చేస్తే ముడి వేయటం అయితే వస్తుంది. నేను 2 టైప్స్ చెప్పాను ముడి, మీకు ఏది ఈజీగా ఉంటే అదైతే ట్రై చేయండి. లేదు మళ్ళీ ఇంకోసారి చూపించమంటే నేను ఇంకొకసారి అయితే చూపిస్తాను నాట్ వేయటం. ఓకేనా? ఇలా మిర్రర్ చుట్టూ చాలా సింపుల్గా మనం గొలుసు కుట్టుతో ఇలాగైతే వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you friends, thank you so much. తప్పకుండా వీడియోకి లైక్ చేసేయండి. Thank you so much. Bye friends.